హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు కనీస పెన్షన్పై కేంద్రం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ 95 పెన్షనర్లకు త్వరలోనే కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించనుందన్న వార్తలు గత కొద్ది కాలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈపీఎస్ 95 పెన్షనర్ల సుదీర్ఘకాల డిమాండ్లను పరిష్కరిస్తూ కనీస పెన్షన్ను 1000 నుంచి 7500కు పెంచుతారనే ప్రచారం కొనసాగుతుంది. అయితే తాజాగా ఈ అంశంలో కీలక అప్డేట్ అయితే వచ్చింది. పార్లమెంటులో ఈపీఎస్ 95 పెన్షన్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ఈ పండుగల సీజన్ చివరి నాటికి కనీస పెన్షన్ పెంచుతున్నారా? పార్లమెంటులో కేంద్రం ఏం చెప్పింది అనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము పరిధిలోనే పెన్షనర్ల కనీస నెలవారీ పెన్షన్ అమౌంట్ పెంచాలని చాలా కాలంగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నెలవారీ కనీస పెన్షన్ 1000 రూపాయలుగా ఉంది. అయితే కార్మిక సంఘాలు, పెన్షనర్లు అసోసియేషన్లు, ప్రజాప్రతినిధులు ఈ కనీస పెన్షన్ని పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం సైతం తాజాగా ధృవీకరించింది. కనీస పెన్షన్ పెంచాలంటూ ట్రేడ్ యూనియన్లు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి చాలా వినతులు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక ఈపీఎస్ 95 కింద ప్రస్తుతం అందిస్తున్న 1000 రూపాయల కనీస పెన్షన్ను పెంచాలని ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులతో సహా వివిధ భాగస్వామ్య వర్గాల నుంచి చాలా వినతులు వచ్చాయని కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. ఈపీఎస్ 95 అనేది కాంట్రిబ్యూషన్ ప్రకారం బెనిఫిట్ అందించే ఒక సామాజిక భద్రతా పథకమని తెలిపారు. ఉద్యోగం కల్పించిన సంస్థ ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్లో 8.33% ఈపీఎస్లోకి వెళ్తుందన్నారు. వాటి ప్రకారమే అన్ని రకాల బెనిఫిట్స్ అందుతున్నాయన్నారు. ఇక ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ 1000 రూపాయలు అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఈ విషయాన్ని పరిశీలిస్తుందని తెలిపారు. పండుగ సీజన్కు ముందు పెన్షన్ పెంపు ఉంటుందనే విషయంపై ఎటువంటి క్లారిటీ లేదు. ప్రభుత్వం ఒక కాలక్రమానికి కట్టుబడి లేదు. కానీ కనీసం 1000 పెన్షన్ను నిర్ధారించడానికి బడ్జెట్ మద్దతును అందిస్తూనే ఉందని పునరుద్ఘాటించింది.